ఎక్కడ జూదం ఉంటుందో అక్కడ అసత్యం ఉంటుంది. ఇవి రెండు పరస్పరము ఆశ్రయించి ఉంటాయి. కాబట్టి ఇంకొక స్థానం వచ్చింది, జూదము వలన అసత్యం వచ్చింది. ఎక్కడ మద్యపానం ఉంటుందో అక్కడ మదం ఉంటుంది. రెండు పరస్పరం ఒకదాన్ని ఒకటి ఆశ్రయించి ఉంటాయి. కాబట్టి మదము ఒక స్థానమైంది. అలాగే హింస, హింస ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రాణిహింస యందు ఒక రకమైనటువంటి ఉత్సుకత, అంటే తమకం ఏర్పడుతుంది. ఇంకా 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 హింస చెయ్యాలనేటటువంటి తమకం ఏర్పడుతుంది. దాన్ని ముందే అందులో ఉన్నటువంటి ప్రమాదం, నిన్ను ఒక్కసారి అవతల వారి వైపు ఊహించుకో, నిన్నలా హింస చేస్తే అన్నది అలవాటు కాకపోతే హింస ఎందు తమకం ఏర్పడుతుంది. స్వేచ్ఛా విహరుడులైనటువంటి కామినులు ఉన్న చోట విశృంఖలమైనటువంటి కామము ప్రబలుతుంది. అందుకే 5 స్థానములను పరీక్షిస్తే వేరొక 5 స్థానములు తమంత తానుగా ఏర్పడ్డాయి. అప్పుడు 10 స్థానముల యందు కలిపురుషుడు ప్రవేశించాడు. పరీక్షిత్ వెంటనే ఆ ధర్మదేవతకి మిగిలినటువంటి 3 పాదములను, అంటే తన యొక్క తపోశక్తి చేత, తన ధర్మనిష్ట చేత మళ్ళీ అమర్చాడు. ఇప్పుడు 4 పాదములతో ధర్మదేవత అలరారుతోంది. గోవు సంతోషించింది. పరీక్షిత్ హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. బంగారం కూడా ఒక స్థానమైంది కదా. మరి రాజులు భూషణాలు పెట్టుకుంటారు, రాజులు కిరీటాలు పెట్టుకుంటారు. అందులో బహుశా ఎక్కడో సంస్కరింపబడని, అంటే భగవంతుడికి అర్పింపబడి ప్రసాదముగా స్వీకరింపబడినది ఏదో వచ్చింది ఒకప్పుడు పరీక్షిత్తుకి. అది ధరించాడు. అది ధరించగానే ఆయన బుద్ధిలో మార్పు వచ్చింది. వేటాడాలి అని బుద్ధి పుట్టింది. వేట రాజులు పూర్వం చేసేవారు. ఎందుకు చేసేవారు అంటే, పూర్వం క్రూర మృగాల సంఖ్య ఎక్కువైపోయి అవి వచ్చి జనావాసాల మీద పడిపోయి పంటకి నష్టం కల్పించి జనులను తినేస్తుంటే, సాధు జంతువులను తినేస్తుంటే వాటి సంఖ్య తగ్గించడానికి ప్రభువు వేటాడేవాడు. అది ధర్మ సంస్థాపన కోసం చేసేవారు. అది పూర్వం రాజుకొక్కడికే ఆ అధికారం కాబట్టి రాజు వెడుతుండేవాడు వేటకి. అలాగే పరీక్షిత్తు కూడా బయలుదేరాడు. కానీ తమకము ప్రవేశించింది, కలిపురుషుడు ప్రవేశించాడు. పోతన గారు ఒక అద్భుతమైన మాట అన్నారు ఆంధ్రీకరిస్తూ. ఎంత వేటాడాడంటే పరీక్షిత్ చిట్ట చివరికి చంద్రుడిలో ఉన్నటువంటి కుందేలు తప్ప అడవిలో ఉన్న అన్ని జంతువుల్ని చంపడం మొదలెట్టాడు. ఎందుకలా? అప్పుడు వాటి వృద్ధి ఎలా జరుగుతుంది? అన్నిటిని వేటాడమని లోకంలో ఎక్కడా లేదు. సంఖ్య తగ్గిస్తారంతే, అంతేకాని అన్నిటిని వేటాడతారా అంటే ఏ తమకము హింసను ఆశ్రయించి ఉంటుందో అది పరీక్షిత్ ఎందే ప్రవేశించింది. అంటే కలిపురుషుడు శాశ్వతత్వాన్ని పొందడానికి, అన్నిటా వేళ్ళూంచుకోవడానికి ప్రయత్నం ప్రారంభం చేశాడు. పరీక్షిత్ వెళ్ళిపోతే తప్ప అది సాధ్యం కాదు.
అందుకే ఆయన ఇంత తమకంతో వేటాడి తన వారి నుంచి దూరం అయిపోయాడు. దూరం అయిపోయి విశేషమైన దాహం కలిగింది. ఆ దాహంతో ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయేమో అని తిరుగుతుండగా శమీక మహర్షి యొక్క ఆశ్రమం కనపడింది. ఆ శమీక మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళాడు. తెలియదా పరీక్షిత్తుకి? అన్నీ తెలుసు. మహానుభావుడు పరీక్షిత్ ఏం సామాన్యుడు కాడు, గొప్ప ధర్మతత్పరుడు, అన్నీ తెలిసి ఉన్నవాడు. కానీ కలిపురుషుడు ప్రవేశించాడు, బుద్ధి వక్రీకరించింది. ఎన్ని ఉన్నా అన్నీ పోయేది ఎప్పుడు అంటే మహాత్ముల జోలికి వెళ్ళడం వల్ల పోతాయి. ఇప్పుడు ఆ శమీక మహర్షి దగ్గరికి వెళ్ళి దాహం వేస్తోంది దాహం వేస్తోందని మెల్లగా నోట మాట రాలేక గొంతు ఎండిపోతుంటే అడుగుతున్నాడు. ఆయన సమాధి స్థితిలో ఉన్నాడు. సమాధి స్థితి అనేటటువంటిది ఎంత అద్భుతంగా ఉంటుందో నిజంగా పోతన గారు తెలుగులో ఇచ్చినటువంటి పద్యం అజరామరం, పరమాద్భుతమైనటువంటి స్థాయిలో వర్ణించారు ఆయన. అది ఆ శమీక మహర్షి ఎంత గొప్ప స్థితిలో కూర్చునున్నాడు అంటే, ఆయన ఆ సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఆయనకి ఆ మనసు, పంచేంద్రియములు వీటిని వెనక్కి తీసేశాడు. అంటే కన్ను చూడడం ధర్మం, చెవి వినడం ధర్మం. పక్కన ఎవరో ఏదో పిలిచారనుకోండి, చెవి వింటుంది, చెవి వినదని కాదు, కానీ చెవికి మనసుకి సంబంధం తెగిపోతుంది. తెగిపోతుంది కాబట్టి చెవి విన్నదాన్ని మనసు పుచ్చుకోదు. ముక్కు వాసన చెప్తుంది, కానీ అక్కడ సువాసన వచ్చినా దుర్వాసన వచ్చినా మనసుకి ముక్కు ఇంద్రియానికి సంబంధం తెగిపోతుంది. కాబట్టి మనసు పుచ్చుకోదు. అంటే అసలు బాహ్యంలో జరుగుతున్నటువంటి ఏ విషయం గురించి కూడా ఆ లోపల మనసు గ్రహించకుండా ఉంటుంది. ఆ మనసు ఆత్మ యందు లయమైపోతుంది. ఆత్మ యొక్క కాంతి చేత మనసు పనిచేస్తూ ఉంటుంది. దక్షిణామూర్తి స్తోత్రంలో శంకర భగవత్పాదులు చెప్పినట్టు దేహం ప్రాణమిపీంద్రియాణ్యపి చలాం బుద్ధించ శూన్యం విదుః స్త్రీబాలాంధజడోపమాస్త్వహమితి భ్రాంతా భృశం వాదినః మాయాశక్తి విలాసకల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. నానాఛిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే అంటారు. ఆత్మ యొక్క కాంతి మనసు మీద పడి, మనసు యొక్క కాంతి ఇంద్రియముల మీద పడి ఇంద్రియములు గ్రహిస్తుంటాయి విషయాల్ని. ఆ ఆత్మ యందు మనసు వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇప్పుడు ఆయనకి బాహ్యంతో ఏ విధమైనటువంటి సంబంధం లేదు. కాబట్టి జాగరణాది అవస్థాత్రయము దాటి పరమమయ్యుండెడి పదము తెలిసి బ్రహ్మ భూతత్వ స్థాపితుండగుచు అలరు రురుచర్మమును దాల్చి అలరుచున్న ఆయన ఆ మృగచర్మాన్ని కట్టుకుని సమాధి స్థితిలో తనలో తానే లయమైపోయి ఉన్నాడు. ఆయనకి బాహ్యంతో ఏమీ సంబంధం లేదు. అటువంటి ఋషి దగ్గరికి వెళ్ళి ఆ ఎండి తడిలేని గొంతుక ఎలుగుడింద మందభాషల ఇట్లను మనుజ విభుడు. ఆ గొంతు ఎండిపోయి దాహం ఇస్తుంటే దాహం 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 నీళ్ళిమ్మని అడిగాడు. వినడానికి ఆయన సమాధి స్థితిలో ఉన్నాడు, ఆయనకేం వినపడదు, ఆయన పరబ్రహ్మముతో రమిస్తున్నాడు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి శమీక మహర్షికి వచ్చినటువంటి పరీక్షిత్తు మాట్లాడుతున్నటువంటి మాటలను వినడానికి కావలసినటువంటి స్థితి లేదు. ఆయన జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అన్న మూడు అవస్థలని, ఇంద్రియాలని, మనసుని అన్నిటినీ దాటిపోయాడు. దాటిపోయి పరమమయ్యుండెడి పదము తెలిసి అన్నీ దేనిచేత ప్రకాశిస్తాయో ఆ పరబ్రహ్మముతో లయమైపోయాడు. లయమైపోయి సమాధి స్థితిలో ఊపిరి కూడా తీయకుండా కుంభకంలో ఉన్నాడు ఆయన. ఒకప్పుడు ఈ దేశం అటువంటి మహానుభావులకు ఆటపట్టు, ఇప్పటికీ లేరు అనడానికి లేదు సుమా. అటువంటి స్థితిలో ఉన్నటువంటి శమీక మహర్షి దగ్గరికి వెళ్ళి నీళ్లు అడిగాడు. ఆయన పలకలేదు. నేను భూమిని ఏలేటటువంటి రాజుని, నేను వచ్చి నీళ్ళు అడిగితే ఈ ఋషి ప్రత్యుత్తరం ఇవ్వలేదు. పైగా కన్నులు మూసుకుని ధ్యానంలో ఉన్నట్లుగా నటిస్తున్నాడు. ఇంత అవమానం చేస్తాడా, ఇంత పరాకుగా ప్రవర్తిస్తాడా అని కోపం వచ్చింది. కోపం వచ్చి అక్కడే పెద్ద మృత సర్పం ఒకటి కనపడింది, చచ్చిపోయిన పాము. దాన్ని ధనస్సు యొక్క చివరి భాగంతో ఎత్తి ఆ ఋషి యొక్క భుజం మీద వేశాడు. అంటే ఆయన ఉద్దేశ్యం ఏమిటంటే, పాముని వేసినప్పుడు అది బ్రతికున్నా చచ్చిపోయినా పాము అనేటప్పటికీ ఏ చివరి ప్రాణంతో ఉందో అన్న భయంతో కదులుతారు. ఋషి నటిస్తున్నాడు తప్ప నిజంగా ఋషి సమాధి స్థితిలో లేడు అని ఋషిని అవమానించాలనుకున్నాడు. అనుకుని ఆ పావుని ఎత్తి ఆయన భుజం మీద వేశాడు. వేసినా ఋషి కదలలేదు. అయినా పరీక్షిత్తుకి ఎందుకో ఆలోచన రాలేదు. ఆయన తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడు, నేను ఎందుకు ఇలా చేశాను, సమాధి స్థితిలో ఉన్నటువంటి ఋషి దగ్గరికి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఎంత గౌరవంగా ప్రవర్తించాలి, ఆయన యొక్క భుజం మీద పావుని వేయడం ఏమిటి అని తనలో తాను వితర్కించుకుంటున్నాడు. ఈ మాట నదీ తీరంలో మునిబాలకులతో కలిసి ఆడుకుంటున్నటువంటి శమీక మహర్షి యొక్క కుమారుడైనటువంటి శృంగికి ఎవరో వెళ్ళి చెప్పారు, అయా మీ తండ్రి సమాధి స్థితిలో ఉన్నాడు, ఉండగా ఎవరో రాజు, ఆయనకి ఆ వచ్చినవాడు ఎవరో తెలియదు ఆ పిల్లాడికి, ఎవరో రాజు వచ్చి ఆ ధనస్సు యొక్క చివరి భాగంతో పావుని ఎత్తి మెళ్ళో వేశాడు. దానివల్ల ఇప్పుడు మీ తండ్రి యొక్క భుజం మీద మృతసర్పం వేలాడుతోందని చెప్పారు. చెప్పేటప్పటికి ఆ పిల్లవాడికి ఎక్కడలేని కోపం వచ్చేసింది. కోపం వచ్చేసింది అనుకోండి, ఆ కోపం బుద్ధిని భ్రంశం చేసేస్తుంది. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధు నధిక్షిపేత్ అంటారు వాల్మీకి మహర్షి. ఒకసారి కోపం వచ్చేస్తే తనని తాను అదుపు చేసుకోకపోతే ఆ కోపానికి వశపడిపోయిన వాడు మహాత్ముల్ని కూడా చంపేస్తాడు. అందుకే ఆ కోపానికి వశపడిపోయాడు ఆ శృంగి. మేము ఎవరింటికన్నా వెళ్ళామా? ఎవరికైనా అక్కర్లేని ఆశీర్వచనాలు చేశామా? ఎవరినైనా దానాలు అడిగామా? మేము ఎవరిని ఏం బాధ పెట్టామని ఎక్కడో రాజ్యం చివర అరణ్యంలో ఆశ్రమాన్ని కట్టుకుని బ్రహ్మమును తెలుసుకోవడానికి తపస్సు చేసుకుంటున్నాం. మేము చేస్తున్న తపస్సు వల్ల, తపస్సు వైభవం వల్ల దేశం సుభిక్షంగా ఉంది. మా వలన ఉపకారమే కానీ అపకారము జరగలేదు. అటువంటి మా తండ్రి సమాధి స్థితిలో ఉండగా ఒక రాజు ఎంత దుర్మదంతో ప్రవర్తించాడు, వచ్చి మృత సర్పాన్ని ఆయన మెడలో వేసి వెళ్ళిపోతాడా, నా తండ్రిని ఇంత అవమానిస్తాడా అన్న కోపంతో ఊగిపోతూ ఆ రాజు ఎవరో కూడా తెలుసుకోకుండా శాపవాక్కు విడిచిపెట్టాడు. ఓడక వింటికోపున మృతోరగమున్కొని తెచ్చి మారు మాటాడకయున్న మజ్జనకు అంశతలంబున పెట్టి దుర్మదక్రీడ చెరించు రాజు హరకేశవులడ్డిననైన చచ్చుపో ఏడవనాడు. తక్షక ఫణీంద్ర విషానల హితి సంహతిన్ అన్నాడు. ఎలా పడ్డాయో మహానుభావుడు పోతన గారికి ఆ పద్యాలు. రామచంద్రమూర్తి పలికించారు ఆయన చేత. ఓడక వింటికోపున మృతోరగమున్కొని తెచ్చి మారు మాటాడకయున్న మజ్జనకు అంశతలంబున పెట్టి దుర్మద క్రీడ చెరించురాజు. మారు మాట్లాడకుండా సమాధి స్థితిలో బ్రహ్మముతో లయమైపోయే ఆనందపరవశుడైనటువంటి మా తండ్రి గారి యొక్క భుజం మీదకి తీసుకొచ్చి మృత సర్పాన్ని వేసి సంతోషించి దుర్మద క్రీడలో ప్రవర్తించినటువంటి ఆ రాజు ఎవరైనా కావచ్చుగాక, ఆయన నేటికి ఏడవ రోజులో ఏడవ నాడు తక్షకుడు అనబడేటటువంటి భయంకరమైనటువంటి పాము కాటు వలన దాని యొక్క విషము చేత మరణించుగాక అన్నాడు. అది ఎవరైనా కావచ్చు రాజు, ఆయన ఎవరో ఆయనకి తెలియదు. కాబట్టి ఆ రాజు నేటికి ఏడవ నాడు మరణించుగాక అన్నాడు. చిత్రం ఏమిటంటే అప్పుడు భాగవతం పుట్టింది. ఈ విషయం గబగబా పరిగెత్తుకుంటూ శృంగి ఆశ్రమానికి వచ్చి చూశాడు తండ్రి ఎలా ఉన్నాడని. చూసేటప్పటికీ ఆ భుజం మీద మృత సర్పం వేలాడుతోంది. ఆ ఏడుస్తూ మిగిలిన పిల్లల సాయంతో భయపడిపోతూ ఏదో కర్ర తీసుకొచ్చి ఆ సర్పాన్ని దూరంగా తోసేసి అరుస్తున్నాడు. ఆ మాటలకి తండ్రి బహిర్ముఖుడయ్యాడు. బహిర్ముఖుడై ఏమైందిరా, ఎందుకింత ఏడుస్తున్నావు అని అడిగాడు. కొడుకు ఏం మాట్లాడలేదు. ఒక్కసారి దివ్య దృష్టితో చూశాడు.
ఇలా కొడుకు శాపం ఇచ్చాడు, అది పరీక్షిత్తుకు తగిలింది అని తెలుసుకున్నాడు. తెలుసుకుని కొడుకు వంక తిరిగి సంతోషంతో మాట్లాడలేదు. నువ్వు నా మెడ మీద మృతసర్పం వేస్తే ఆ రాజుని శపించావు, మంచి పని చేశావు అని తండ్రి అనలేదు. ఆయన అన్నాడు, పాపంబు నీచేత ప్రాపించ మనకింక రాజు నశించిన రాజ్యమందు బలవంతులగువారు బలహీనులగువారి పశు దార హయ సువర్ణాదులనపహరింతురు, జార చోరాదులు సంచరింతురు, ప్రజలకు అన్యోన్య కలహంబులతిశయిల్లు, వైదికంబయ్యున్న వర్ణాశ్రమాచార ధర్మమించుకలేక తప్పిపోవు. అంతమీద ప్రజలు అర్ధకామంబులంతగిలి సంచరింప ధరణికాశ్రయించియున్న ధర్మంబు తొలగిపోవు, మర్కట సారమీయ కులము మెరపుత్ర అన్నాడు. ఎంత పనిచేశావురా! ఆయన దాహంతో ఉన్నాడు నిజమే, ఆయన నేను మాట్లాడలేదనుకున్నాడు. ఆయన చేసినది ఒక చిన్న తప్పు. పరీక్షిత్ సామాన్యుడు కాదు, మహానుభావుడు, ధర్మమూర్తి. తెలిసో తెలియకో ఒక చిన్న తప్పు చేశాడు. అంత చిన్న తప్పుకి అంత పెద్ద శాపం విడిచిపెడతావా? ఆ మాట అనేశావే. పరీక్షిత్ మరణిస్తాడు 7వ రోజున. పరీక్షిత్ మరణిస్తే ఈ రాజ్యం ఏమైపోతుంది? అంతటి సమర్థుడైనటువంటి రాజు లేకపోతే వెంటనే బలవంతులైనటువంటి వారు బలహీనంగా ఉన్నటువంటి వాడి యొక్క పశువుల్ని, గుర్రాల్ని, బంగారాన్ని, వాళ్ళ వాళ్ళని అందరినీ ఎత్తుకుపోతారు. ప్రజలకి భయభక్తులుండవు. ఒకళ్లతో ఒకళ్ళు దెబ్బలాడుకుని రకరకాల కారణాలతో అర్థం పర్థం లేని కలహాలన్నీ పెరుగుతాయి. ఎందుకని అంటే రాజభయం లేదు. రాజభయం ఎక్కడుంటుందో అక్కడ ప్రశాంతత ఉంటుంది. కాబట్టి పరీక్షిత్ వంటి రాజు లేడు కనుక ప్రజలకు అన్యోన్య కలహంబులతిశయిల్లు, గుండెలు ప్రజలకి కనపడేటట్టుగా బోరలు విరుచుకుని జారచోరాదులు సంచరింతులు. జారులు చోరులు సమాజంలో తిరుగుతారు. వాళ్ళంత ధైర్యంగా తిరిగితే ప్రజలు ఏమైపోతారా? జారచోరాదులు సంచరింతురు. వైదికంబయ్యున్న వర్ణాశ్రమాచార ధర్మమించుకలేక తప్పిపోవు. ధర్మమంతా లుప్తమైపోతుంది. ఆ ధర్మమే పోయిన నాడు ప్రజలు చతుర్విధ పురుషార్థములుగా స్వీకరించరు. ధర్మ, అర్థ, కామ, మోక్షములని నాలుగు ఉండవు. నిజానికి అర్థము ధర్మముతో ముడిపడాలి, కామము ధర్మముతో ముడిపడాలి. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము, అదే మోక్షమునకు కారణము. కానీ ధర్మాన్ని వదిలేస్తారు. వదిలేసి అర్థము కామము, డబ్బు కోరికలు, డబ్బు కోరికలు, ఇంతే.
ఇలా అయిపోతుంది. అయిపోయినప్పుడు సమాజమంతా భ్రష్టమైపోతుంది. నువ్వు ఒక్కడివి కోపగించి ఒక రాజు చేసిన ఒక్క చిన్న తప్పు మనసులో పెట్టుకోకుండా, ఎవరో ఏమిటో తెలుసుకోకుండా శక్తి ఉంది కదా అని శపించేశావు. ఇప్పుడు నువ్విచ్చిన శాపం వల్ల సమాజమంతా భ్రష్టమైపోతోంది, దేశమంతా పాడైపోతోంది. నువ్వు ఖచ్చితంగా తప్పు చేశావు, నువ్వు చేసింది సమర్థనీయం కాదన్నాడు. అలా ఉండేది పూర్వం. పూర్వం బిడ్డతో మాట్లాడినా అలా మాట్లాడేవారు. అందుకే మీరు మహాభారతం చదివితే ఆశ్చర్యకరమైన విషయం కనిపిస్తుంది. మహాభారతం కుక్కతో మొదలై కుక్కతో పూర్తవుతుంది. రామాయణం యజ్ఞంతో మొదలై యజ్ఞంతో పూర్తవుతుంది. అదో విచిత్రం. ఒక కుక్క పిల్ల, అది దేవశుని, దేవతల కుక్క. ఆ కుక్క పిల్ల వెళ్ళి తల్లికి చెప్పింది, అమ్మా నేను జనమేజయుడి యొక్క అంతఃపురం దగ్గరికి వెళ్ళానమ్మా, నన్ను కొట్టారంది. ఎందుకు కొట్టారు అనలేదు తల్లి, నువ్వేం చేశావు అంది. అసలు ఆ ప్రశ్న వెయ్యడంలో గొప్పతనం చూడండి. అలా పిల్లల్ని పెంచేవారు, అలా సమాజం గురించి ఆలోచించేవారు. మనం కాదు, అందరూ బాగుండాలి, ఆ దృష్టికోణం నిలబడి ఉండేది. అది తండ్రి గొప్పతనం. కొడుకుని నిలదీసి శమీక మహర్షి అన్నాడు, నీకొక విషయం చెప్పనా? నా భుజం మీద మృతసర్పం వేశాడని నువ్వు రాజుని శపించావు. ఈ పాటికి రాజుకి వార్త వెళ్ళిపోతుంది. కానీ రాజు కూడా సమర్థుడే, ఆయనే సామాన్యుడు కాడు, ఆయనకి తపశ్శక్తి ఉంది, ఆయన గొప్ప పుణ్యకార్యాచరణములు చేసినవాడు. ఇప్పుడు ఆయన కూడా నిన్ను తిరిగి శపించగలడు. నువ్వింత పెద్ద శాపం నాకు ఇస్తావా? నీ చేసిన తప్పుకు అంత పెద్ద శాపం అవసరమా అని నిన్ను శపించగలడు. కానీ నీకు ఆయనకి తేడా ఏమిటో తెలుసా? ఆయన శపించడు, నీ శాపాన్ని అంగీకరిస్తాడు. అంటే ఎన్ని జన్మలెత్తితే నువ్వు ఆ రాజు స్థాయి పొందగలవు? దేనికి నీ తపస్సు, దేనికి నీ చదువు? కాల్సనా సంయమనం లేని దానికి ఎందుకు పనికొస్తుందా చదువు? దేనికన్నా ఓర్పు గొప్పది. ఓర్పు కన్నా గొప్పది లోకంలో లేదు. క్షమాదానం, క్షమాయజ్ఞం, క్షమా సత్యం హి పుత్రికాః, క్షమా ధర్మం, క్షమా యశః, క్షమయావిష్టితం జగత్ అంటాడు కుశనాభుడు రామాయణంలో కూతుళ్లతో మాట్లాడుతూ. ఓర్పు కన్నా గొప్పది లోకంలో ఏదీ లేదు. ప్రతి చిన్నదానికి ఓర్పు వదిలిపెట్టి ప్రవర్తించడం మంచి పద్ధతి కాదు. మహానుభావుడు, నవయుగ వైతాళికుడు, ఆఖరి ఊపిరి వరకు పిల్లల్ని ఉద్దేశించి సమాజం శాంతియుతంగా ఉండాలి, అభ్యున్నతి పదంలో ఉండాలని ఆకాంక్షించినటువంటి అబ్దుల్ కలాం గారు చిట్ట చివర్లో కూడా పిల్లలకి చెప్పింది ఒకటే, మీరైనా మీ తరంలో సంయమనం నేర్చుకోండి. ప్రతి దానికి తిరగబడిపోవడం, ఏదో పెద్ద ఆ అల్లర్లు జరిగిపోవాలని కోరుకోవడం మంచిది కాదు. సంయమనం నేర్చుకోండి, సంయమనం నేర్చుకోండి అని పిల్లలకి చెప్తూనే ఉండేవారు. అంటే ఆ సంయమనం లేకపోవడం ఎంత ప్రమాదాన్ని తీసుకొచ్చిందో చూడండి. నిజంగా ఆ సంయమనం ఎవరిది?
పరీక్షిన్ మహారాజుది. ఎందుకని? నిజంగా పరీక్షిన్ మహారాజు తలుచుకుంటే కలిపురుషుణ్ణి ఆ రోజునే చంపేసిన, కానీ చంపకుండా ఎందుకు విడిచిపెట్టాడు? దానికి ఒక కారణం ఉంది. పరీక్షిన్ మహారాజే చెప్పాడు, నేను ఎందుకు వదిలిపెట్టేశానంటే కలిపురుషుణ్ణి, కలియుగమునందు ఒక గొప్ప ఉపయోగం ఉంది. చేసిన గాని పాపములు చెందవు, చేయ తలంచినంతటన్ చేసదనన్న మాత్రమున చెందు కదా కలిలోన పుణ్యముల్. మోసము లేదటంచు నృపముఖ్యుడు కాచ కలిన్ మరందముల్లాసముద్రోడ గ్రోలి వీరులం తెగచూడని తేటికైవడిన్ అన్నారు పోతన గారు. తుమ్మెద పువ్వు మీద వాలి తన తొండాన్ని గుచ్చి తేనె తాగుతుంది. తేనె తాగుతుంది తప్ప పువ్వుని పాడు చేయడం కానీ పువ్వుకున్న ఒక్క రేకు ఊడిపోకుండా 6 కాళ్లతో కూర్చుంటుంది. షట్పదం అంటారు. 6 కాళ్లతో కూర్చుని సూదిగా ఉన్న తన తొండాన్ని దింపి తేనె తాగి ఎగిరిపోతుంది తప్ప పువ్వుని పాడు చేయదు. కలిపురుషుని యందు ఒక మంచి లక్షణం ఉంది. కలియుగంలో ఏమిటి అంటే చేస్తేనే పాపానికి ఫలితం. త్రికరణ శుద్ధిగా నేను ఆర్తి పొందాననుకోండి, ఒక మంచి పని చెయ్యాలని, గంగానదిలో స్నానం చెయ్యాలి అని నేను పరితపించాననుకోండి, నేను గంగానది స్నానం చెయ్యకపోయినా నేను స్నానం చెయ్యాలని పరితపించాను కాబట్టి నేను చేశాను అని ఫలితం ఇస్తారు. చేసిన కాని పాపములు చెందవు, చేయతలంచినంతటన్ చేసదనన్న మాత్రమున చెందు కదా కలిలోన పుణ్యముల్. కలియుగంలో ఉండే లక్షణం ఏమిటంటే ఏదైనా ఒక మంచి పని, 10 మందికి పనికొచ్చే పని, స్వార్థం లేకుండా నేను అలా చెయ్యగలిగితే, నేను ఒక కళ్యాణ మంటపం కట్టి పేదవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పిల్ల పెళ్ళికి కారు పంపించి ఆ కారులో పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ పెళ్లి కూతుర్ని ఆ కారులో ఇంటికి దింపగలిగేంత శక్తి నాకు భగవంతుడు ఇచ్చుంటే, నేను అలా ఒక్క కళ్యాణ మంటపాన్ని కట్టుంటే, ఎన్నో జంటలు అక్కడ గృహస్థాశ్రమంలో ప్రవేశించి ఉండి ఉంటే నా జన్మ ధన్యమయ్యేది. నాకు డబ్బు లేదు అని నేను బాధపడవలసి వస్తే అలా ఒక్క కళ్యాణ మంటపాన్ని కట్టలేకపోయాని అని బాధపడుతున్నాను అని అనుకున్నాడు అనుకోండి ఎవరైనా, ఆయన కళ్యాణ మంటపం కట్టి అలా పెళ్ళిళ్ళు చేశాడు అన్న ఫలితాన్ని ఇచ్చేస్తారు. అయితే కృతకంగా ఏదో అన్నాం కదా అని చెప్పేసి ఉత్తిత్తినే అలా అనుకుంటూ ఉంటే వస్తాయని కాదు, త్రికరణ శుద్ధిగా అనుకుంటే, తాదాత్మ్యతతో ఆ భావన పొందితే చేసెదనన్న మాత్రమున చెందు కదా కలిలోన పుణ్యముల్. పాపం చేస్తేనే ఫలితాన్ని ఇస్తుంది. అందుకే కలిపురుషుణ్ణి చంపేస్తే ఈ సావకాశం ఉండదు. కాబట్టి ఈ మంచి ఉండగా నేను ఎందుకు చంపేయాలి కలిపురుషుణ్ణి?
శక్తి లేకపోయినా మనసు మంచిదైతే, అధ్యవసాయంతో కూడుకున్నదైతే, భగవద్భక్తి కలిగినదైతే, 10 మందికి ఉపకారం చెయ్యాలన్నదైతే అటువంటి వాడు తరిస్తాడు కదా. వాణ్ణి వాడు ఉద్ధరించుకుంటే చాలు, వాడి మనసు వాడు సక్రమంగా ఉంచుకుంటే చాలు. నేనెందుకు ఆ అవకాశం తీసేయాలి? అందుకే కలిపురుషుణ్ణి చంపలేదు. అది పరీక్షిత్తు యొక్క సంయమనం. మరి అదే ఆ శృంగి ఆ సంయమనాన్ని పాటించలేదు. ఎవరా రాజు అని కూడా అడగలేదు. తండ్రి దాన్ని క్షమించలేదు. నిన్ను పరీక్షిత్తు మాత్రం ప్రతిశాపం ఇవ్వడు, అది పరీక్షిత్తు గొప్పతనం అన్నాడు. నిజంగా పరీక్షిత్తుకి తెలిసింది. తెలిస్తే పరీక్షిత్ బాగా ఆలోచించాడు. నిజం కదా, నేనెందుకు చెయ్యాలా తప్పు పని? ఆశ్రమానికి వెళ్ళడం ఏమిటి? సమాధి స్థితిలో ఉన్న ఋషి దగ్గరికి వెళ్ళి నీళ్లు అడిగి ఆయన సమాధి స్థితిలో ఉన్నవాడు పలకలేదని కోపగించి మృత సర్పాన్ని పట్టుకెళ్ళి ఆయన కంఠంలో వెయ్యడం ఏమిటి? ఎంత తప్పు చేశాను? కాబట్టి నా తప్పుకి తగిన శాస్తి ఆ మునికుమారుడు శాపం ఇచ్చాడు. నేను తిరిగి శాపం ఇవ్వగలను, కానీ దాని వలన ఏమిటి ప్రయోజనం? ఎందుకు ఆ శాపం ఇచ్చి నేనేం మూట కట్టుకుంటాను? మృత్యు ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఇప్పుడు నాకు మునికుమారుడు ఉపకారం చేశాడు. 7 రోజులలో మృత్యు వస్తుంది అంటే నేటికి 7వ నాడు వస్తుంది. అంటే నేను 7 రోజులు బ్రతికుంటానని అర్థమైంది. నాకెంత ఉపకారం చేశాడు. ఇన్నాళ్లే బ్రతుకుతాను అని తెలియడం గొప్ప వరం. ఏనాడు వెళ్ళిపోతాడో తెలియకపోవడం పెద్ద శాపం. ఎందుకని అంటే రేపు చెయ్యొచ్చులే, ఎల్లుండి చెయ్యొచ్చులే, వచ్చే నెల చెయ్యొచ్చులే, ఏడాది చెయ్యొచ్చులే అంటే నిత్యమా జీవితము నీటిపై బుగ్గ. ఎవడికి తెలుసు నీటి మీద బుడగ ఎంతకాలం ఉంటుందో. కానీ ఆయుర్దాయం ఇంతకాలమే ఉంటుంది అని తెలిసి ఉండడం ఎంత అదృష్ట హేతువు. దాని వలన ఆ ఉన్న సమయంలో చక్కబెట్టేసుకుని మళ్ళీ తిరిగి రావలసిన అవసరాన్ని